హాయ్ అండి, ఈరోజైతే బ్రెడ్ కేసరి చేయడానికైతే ఇంకా బ్రెడ్ అయితే కట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి సైడ్లు అయితే కట్ చేయటం అయితే అయిపోతుంది. బ్రెడ్ అంతా కట్ చేశాను అనమాట. ఇంకా రెండు ముక్కలుగా చేశాను. ఇంకా స్టవ్ మీద నూనె అయితే పెట్టాను అనమాట. నూనెలో అయితే వేయించుకున్నాను. ఇంకా వేయించిన ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో బ్రెడ్ అయితే. తర్వాత కొంచెం నూనె పోసి ఇంకా నూనె అయితే నూనె, నెయ్యి అయితే నెయ్యి అయితే పోసుకొని ఇంకా జీడిపప్పు కిస్మిస్లు అయితే వేయించుకోవాలన్నమాట. నేనైతే నెయ్యి అయితే వేసాను అనమాట. నెయ్యిలో అయితే వేయించడం అయితే అయిపోయింది. ఇంకా కిస్మిస్ జీడిపప్పులు అయితే పక్కన పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అదే బౌల్లో అయితే నేనైతే పంచదార అయితే వేసాను అనమాట. ఇంకా పంచదార కరిగానే నీళ్ళు పోయాలి పాకానికైతే. ఇక్కడైతే నీళ్ళు అయితే పోసుకున్నాను. ఇంకా పాకం అయితే మరుగుతుంది అనమాట. ఇంకా వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేస్తున్నాను. అందులో పాకం అయితే వచ్చేసింది. ఇంకా బ్రెడ్ ముక్కలు వేసి ఇంకా నానినాయి అనమాట. ఇంకా ఉడికేసినాయి మంచిగా. ఇక్కడ వచ్చేసి ఇంకా కిస్మిస్, జీడిపప్పులు ఇంకా యాలకులు అయితే ఇంకా ఇట్లా వేస్తున్నాను అనమాట. ఇంకా కేసరి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఆ లోపు పాలు అయితే కాగబెట్టుకున్నాను. ఇంకా లాస్ట్లో పాలు పోయాలన్నమాట. ఇంకా పాలు పోస్తే టేస్ట్ ఉంటుందంట. ఇంకా లాస్ట్లో ఇంకొచ్చేసి నేనైతే రెండు స్పూన్లు అయితే నెయ్యి అయితే పోసుకున్నాను. నెయ్యి ఉంది కదా, నెయ్యి అయితే పోసుకోవచ్చు. డాల్డా ఉంటే డాల్డా కూడా వేసుకోవచ్చు అనమాట. నెయ్యి అయితే బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి బ్రెడ్ కేసరి అయితే రెడీ అయిపోయింది అనమాట. బ్రెడ్ కేసరి అంటే మీకు కూడా ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజైతే నేనైతే స్వీట్ అయితే ఇంట్లోనే రెడీ చేశాను. ఇంకా పాలు అయితే వేడయ్యాయి కదా, పాలు కూడా పోస్తున్నాను అనమాట. ఇంకా బ్రెడ్ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ నుంచి దింపేసాను అనమాట. సిమ్లో పెట్టి ఇంకా అలా ఇలా కలబెట్టేసాను. తర్వాత అయితే దింపేసాను అనమాట. ఇంకా చూడండి, పంచదార అయితే సరిపోనే వేసుకున్నా. బ్రెడ్ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా మరి, బాయ్.